మీరు ఎప్పుడు ఇప్పుడు మీరు మీ జీవితంలో ఎప్పుడైనా తిరిగిరా? ఇట్లా తిరిగిరా?
అంటే ఈ సమస్య పైన అయితే తిరగలేదు.
తిరగలేదా? తిరగలే కదా.
అవును
ఇప్పుడు ఎందుకు తిరుగుతారు అన్నట్టు, ఇది కష్టాలు వచ్చినాయి కాబట్టి. అవునా కదా?
అవును.
మరి దీనికి ఏం చేయాలి పరిష్కారం?
అంటే మీరు ఎన్ని రోజుల నుండి వస్తా ఉన్నారు ఇట్లా?
ఇప్పుడు దాదాపు పదిహేను రోజుల నుండి ఇదే కోస, ఒక బస్తా కూడా దొరుకుతలేదు, ఒక బస్తా కూడా తిరుగుతలేదు. పట్టబుక్కులు అడుగుతారు, ఆధార్ కార్డు అడుగుతారు, దేనికి అడుగుతారు? అవి అవి కూడా ఉన్నది కూడా అమ్ముకొని తింటాడు ఆయన. అవునా కదా? మీరు ఇప్పుడు అనవసరంగా వచ్చి పొద్దుగాల వచ్చి రా ఆడోళ్ళు వచ్చి ఎప్పుడైనా మందు బస్తాల కొరకు పెట్లే చేపటే పడరు ఎప్పుడైనా పోయిరా?
అంటే పోయిన గవర్నమెంట్ ఇలా ఇట్లా ఇబ్బంది పడలేదా మీరు ఎప్పుడు?
లేదు, ఎప్పుడు లేదు జీవితం ఇది. పది సంవత్సరాల నుండి ఎప్పుడు లేదు జీవితం. ఒక్కరితో అనిపి ఇట్లా ఆడలతో అనిపి వాళ్ళ పిల్లలకు చదువు ఇట్లా నేర్పడానికి పోతారా? వాళ్ళు స్కూల్ పోతారా, లేకపోతే ఇక్కడ వచ్చి ఆడోళ్ళు ఇక్కడ పంపిస్తారా? ఇప్పుడు పిల్లలు ఇప్పుడు స్కూల్ పోవాలంటే
అంటే రేవంత్ రెడ్డి ఇప్పుడు ఆయనటోడు ముఖ్యమంత్రి అయినటోడు ఇప్పుడు మీ రైతుల గురించి ఆలోచిస్తలేడా?
ఎప్పుడు ఆలోచిస్తాడు? వెనక ముందు వెనక ముందు చెప్తాడు ఆయన. ఇవాళ చేసే పనికి నెల తర్వాత, నెల చేసే పనికి రెండు నెలల తర్వాత చేస్తాడు.
వీళ్ళకి పని లేదు, వాళ్ళకి పని లేదు. పని లేని మగవాడు పిల్లి నెత్తి కొరికినట్టు వీళ్ళు కొరకడానికి వచ్చిర్రు. గంతే ఉన్నది, ఇంకా ఏమున్నది? హూ అని అంటే ఏమున్నది? హాయిగా పిల్లలు జల్లలు ఇడిచిపెట్టి ఇక ఆటలు ఆడుతున్నాం.
డైలీ గిట్ల నిలబడితే ఏ పాట పాట
ఆ ఏ స్వామి పాట పంటలు మనకి ఇది కాదు. ఆడ కుక్కలు పోతాయి, నక్కలు పోతాయి, మొత్తం చేనంతా నాశనం చేస్తున్నాయి కోతులు.
ఓ మీడియా బ్రదరు, ఇప్పుడు సబ్సిడీ ఎవరు ఇస్తారు మనకు? మోడీ ఇస్తాడు. వాడి ఫోటో పెట్టుకొని వాడు మోడీ మనకు షార్టేజ్ మోడీ ద్వారానే మాకు నష్టం, రేవంత్ రెడ్డి ద్వారా మాకు నష్టం ఏం లేదు. ఇక్కడ మంచిగానే రుణమాఫీ రెండు లక్షల వరకు ఒకటేసారి చేసిండు. ప్రతి నా
చేసిండా? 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 ఎప్పుడు చేసిండు?
నాకు చేసిండు నాకు చేసిండు మొన్న ఎన్ని రోజుల కింద ఆయన ఇచ్చిన వాగ్దానం ఆయన చేసిన వాగ్దానం ప్రకారంగా వాడిని మోడీ ఫోటో పెట్టుకొని
ఎప్పుడు చేసిండు? ఎన్ని రోజుల క్రితం చేసిండు నీకు? ఎన్ని రోజులు చేసిండు నీకు? ఎన్ని రోజుల తర్వాత చేసిండా నీకు రెండు లక్షల రూపాయలు మాపని?
అంటే రెండు లక్షల రుణమాఫీ అందరికి అయింది.
యూజ్ ఇస్తాడు మాకు. రెండు లక్షల ఒక్క రూపాయి తొక్క ఉన్న వాళ్ళ అందరికీ రెండు లక్షల భర్తీ ఉన్న వాళ్ళకు కాలే, ఆ లోపు ఉన్న వాళ్ళకి అందరికీ అయిపోయినాయండి.
అంటే లోపు ఉన్న వాళ్ళందరికీ అయిపోయినాయి.
ఇగో అబద్ధం ఆడినా అతికేటట్టు ఉండాలి, ఐదేళ్లతోటి బువ్వ తిన్నా కూడా నీతి నిజాయితీగా మాట్లాడాలి ఎవరైనా. మోడీ
మరి బ్రదర్ కాలే అంటుండు.
కాలే కాలే.
బ్రదరు ఎక్స్ పార్టీ కాబట్టి బ్రదర్ చెప్పలేడు.
ఎక్స్ పార్టీ మరి నీ పార్టీ రైటా మరి, నీ రేవంత్ రెడ్డి రైటా మరి?
చెప్పలేదు.
ఏంది మరి పరిస్థితి ఇది? ఏంది మరి ఇది?
యూరియా బస్తా మీద ఎవరి ఫోటో యూరియా బస్తా మీద ఎవరి ఫోటో ఉంది?
ఏందా ఇది? ఏందా ఇది?
యూరియా బస్తా మీద ఎవరి ఫోటో ఉందా?
ఇవాళ వచ్చిందా?
యూరియా బస్తా మీద ఎవరి ఫోటో ఉంది?
ఫోటో అయినా చెప్పాలి నువ్వు రేవంత్ రెడ్డి మంచివాడు, కేసీఆర్ చెడు అని ఎట్లా మాట్లాడతారు నువ్వు?
ఎవరు సబ్సిడీ? యూట్యూబ్ చూసుకో ఒకసారి, ప్రభుత్వం మీద నిందలు వేయవద్దు ఎప్పుడైనా సరే.
ఎందుకు మాట్లాడతాను? నీకు ఏ ప్రాబ్లం వచ్చి ఆ ప్రాబ్లం ప్రకారంగా మాట్లాడాలి నువ్వు.
సూపర్ పరిపాలన సూపర్గా ఉన్నది, పరిపాలన బాగున్నది.
ఏ ప్రాబ్లం పరిపాలన పరిపాలన అట
అంటే కాంగ్రెస్ పరిపాలన బాగుంది.
మోడీ ద్వారా ఇప్పుడు యూరియా ద్వారా మాకు షార్టేజ్ వచ్చింది అంతే.
దేనికే నువ్వు పని పాట లేని మనిషిని ఇక్కడ.
యూరియా యూరియా ద్వారానే షార్టేజ్ వచ్చింది మాకు, మోడీ ద్వారానే. మోడీ ఫోటో.
వాడు కాబట్టి మాకు ఈడ
మరి రేవంత్ రెడ్డి పూట పెడితే ఏమైంది మరి ఇక్కడ బస్తాల మీద?
ఎందుకంటే వాడిని కాదు కదా, యూరియా వాడిని కాదు, ఇత్తనం ఫెయిల్ అయితే.
ఏ వాడు కాదని వాడు ఎందుకు తిడతారు? అవునా కాదా?
ఒక ఒక ఆరోపణ ఏం చేస్తా ఉన్నారు, రైతుల పట్ల కేసీఆర్ హయాంలో ఉన్నప్పుడు ఎలాంటి లబ్ధి చేకూరలేదు అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో కాంగ్రెస్ నాయకులు.
లేదు సార్,
అంటే మీరు ఎట్లుండే పది సంవత్సరాలు మీరు గతంలో పది కేసీఆర్ పాలన రైతులుగా?
సార్ హండ్రెడ్ పర్సెంట్ ఇది రైతులు యాక్సెప్ట్ చేయాల్సింది హండ్రెడ్ పర్సెంట్.
ఓకే.
ఎందుకంటే నా కేసీఆర్ ప్రభుత్వంలో అందరికీ సమకూరమైన న్యాయం జరిగింది సార్. ఒకరు ఇద్దరు రైతులు వెనుకబడి ఉంటే దానికి సరే ప్రభుత్వం తప్ప లీడర్లు తప్ప అది నేను దాన్ని యాక్సెప్ట్ చేయను. ఈ ప్రభుత్వంలో రైతులు అనేది నిజంగా మోసపోవడానికి సిద్ధంగా ఉన్నారు, బలైతాలు కూడా. దీన్ని కరెక్ట్ చేస్తాడా లేదా గవర్నమెంట్ డిమాండ్ అదొకటి.
సో కేసీఆర్ని జైలుకు పంపడానికి కుట్రలు జరుగుతూ ఉన్నది.
లేదు సార్, అది హండ్రెడ్ పర్సెంట్ కాదు, అది అస్సలే కాదు.
సో ఎలా ఉండబోతుంది ఒకవేళ కేసీఆర్ అరెస్ట్ అయితే ఎలా ఉండబోతుంది రాష్ట్రంలో?
వాళ్ళు వన్ పర్సెంట్ కూడా టచ్ కూడా చేయలేరు సార్.
మీ
నేను ఆనెస్ట్గా చెప్తున్నా, ఆ సార్ని కూడా కేసీఆర్ని కూడా హండ్రెడ్ పర్సెంట్ కూడా టచ్ చేయలేరు. చేస్తే వీళ్ళ భాగవతం బయటపడతాయి కదా సార్. ఇంకా వచ్చే గవర్నమెంట్ ఇంకో త్రీ అండ్ హాఫ్ ఇయర్ ఉంది, ఈ లోపల ఈయననే మూయవచ్చు. అన్నీ తెలిసినాయి కదా సార్. ఇప్పుడు రాజకీయంలో సిబిఐ కేసు ఈయన మీద, మన సీఎం కేసులలో నూట ఎనభై ఆరు కేసులు మన సీఎం మీదనే ఉన్నాయి సార్. ఈ మన ఇండియా సీఎంలలో ఈయన మీదనే ఎక్కువ కేసులు ఉన్నాయి. ఈయనను ఎందుకు పట్టించుకోవట్లేరు? ఈయన ఎందుకు తీసుకోపోవట్లేరు సార్? ఫస్ట్ ఈయననే కదా లోపల.
అంటే బీజేపీ బీజేపీ తోటి కుమ్మక్క అయిపోతుండు.
అది కాదు సార్ ఇష్యూ. ఫస్ట్ ఈ సీఎంకు ఇన్ని కేసులు ఈయన ఎందుకు తాకదాలు చేస్తలేరు, ఎందుకు లోపల వేస్తలేరు? ఆయన ఆయన తప్పు చే ఆయన కూడా వేద్దాం, ఈయన కూడా వేయాలిగా ఫస్ట్. ఈయన మీద కేసు రిఫండ్ అయింది కదా, ఈయన ఎందుకు చేస్తలేదు గవర్నమెంట్? అదే బీజేపీ కానీ ఎందుకు స్టాండర్డ్ చేస్తలేరు వీళ్ళను? ఏమన్నా రైతులను మబ్బు పెట్టాలా, మళ్ళా గెలవాలా, ఓట్లు వేయించుకోవాలా, నమస్తే తెలంగాణ అలా అంతే. ఈ రెండే గవర్నమెంట్ సీఎం రేవంత్ రెడ్డి నేర్చుకున్నాయి అంతే సార్.
ఇప్పుడు ఎలక్షన్ ముందు ఇల్లులు ఇస్తాం అనుకుంటా మాట్లాడుతూ ఉన్నారు. ఒకవేళ ఇల్లులు ఇస్తే సో ఆ విధంగా మోటివేట్ అయ్యే అవకాశాలు కనిపిస్తా ఉన్నారు జనాలు.
సార్ ఇప్పుడు ఇల్లులు ఇచ్చారు కదా సార్. ఇప్పుడు కేసీఆర్ గవర్నమెంట్లో ఇప్పుడు డబుల్ బెడ్రూమ్లు వచ్చింది సార్. ఎవరికి రైతులకేం చెప్పలే, కట్టించిండు సార్. వాళ్ళు లబ్ధి పొందిలా పొందలా ఉండాలి అన్నీ తెలుసు. ఒక్క నిమిషం, నీ ఊరుకు నువ్వు తెప్పించుకోరా మరి నువ్వు అది చెప్పరాదు మరి. మరి ఇప్పుడు ఈ కట్టమని రాదు, మరి ఈ కట్టమను మరి హండ్రెడ్ పర్సెంట్ నువ్వు కట్టమను. కాదు సార్, ఇప్పుడు ఇదే బిల్లు ప్రాసెస్ ఇప్పుడు ఇల్లులు ఎమ్మడే పైసలు చేయమను ఇల్లులు.